హాయ్ అండి, welcome to my channel AB Home Kitchen. ఈరోజు నేను చేసే వీడియో బెండకాయ టమోటా రోటి పచ్చడి అండి. ఇది కొంచెం స్పైసీగా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ వేలో చేయొచ్చు మనం. ఇది సైడ్ డిష్గా కానీ చపాతీలోకి, అలాగే పెరుగు కర్డ్ రైస్లోకి, రాగి ముద్దలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. కొంచెం స్పైసీగా తినాలని అనుకునే వాళ్ళు ఇది చాలా బాగుంటుందండి. అలాగే నోరు చప్పబడిపోయి ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది తినడానికి. అలాగే కొంచెం వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని పచ్చడి కలుపుకొని తింటే ఆ టేస్టే వేరే. వేడి వేడి అన్నంలో తింటుంటే పిల్లలకైతే మరీ చాలా ఇష్టపడి తింటారండి. అంత సూపర్గా ఉంటుంది ఇది. మరి ఎలా చేయాలనేది నేను ఈరోజు మీకు వీడియోలో చూపెడతాను. మీరు స్కిప్ చేయకుండా వీడియోని క్లియర్గా లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది ఎలా చేయాలనేది. అయితే ఇక్కడ నేను ఫస్ట్ మీరు చూస్తున్నట్టయితే నేను ఒక స్పూను శనగపప్పు తీసుకున్నానండి. అలాగే జీలకర్ర, కొంచెం కరివేపాకు, అలాగే ఎండుమిర్చి, ధనియాలు, వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. అలాగే ఇక్కడ బెండకాయ ముక్కలు, టమోటాలు, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ ఒక కడాయి తీసుకొని ఆ కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కాక నేను ఇంతకుముందు ఫస్ట్లోనే మీకు చూపెట్టాను కదా, ఈ పప్పులన్నీ కూడా ఇందులో వేసి కొంచెం బాగా పచ్చివాసన పోయి బాగా మంచిగా కొంచెం వచ్చేంత వరకు వేపుకోవాలి బాగా. ఇలా చూడండి, ఇప్పుడు బాగా వేగినాయి కదా ఆయిల్లో. ఇప్పుడు కొంచెం వేగాక ఇవన్నీ కూడా తీసి పక్కన పెట్టేసుకుందామండి. తీసి పక్కన పెట్టేసుకుందాం ఇవన్నీ కూడా. ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ వేసేసుకొని, ఈ బెండకాయ ముక్కలు ఇవన్నీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా. నేను కాలు కిలో వరకు బెండకాయ తీసుకున్నానండి. అలాగే ఒక 2 మీడియం సైజు టమోటాలు కూడా తీసుకున్నాను. ఇవి బెండకాయ ముక్కలు ఫస్ట్ కొంచెం బాగా వేపుకున్నాక ఆయిల్లో, ఆ తర్వాత మేము టమోటాలు వేయండి. ఒక 2 వరకు వేసుకోవచ్చు సన్నగా కట్ చేసినవి. ఇవన్నీ కూడా బాగా టమోటా మెత్తబడి బెండకాయలు మంచి కలర్ వచ్చి అందులో జిగురు ఇంకిపోయేంత వరకు ఉన్నాక తీసేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార తీసుకొని మనం ముందే వేయించుకున్న శనగపప్పు అవన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ వేసుకొని ఒక కొంచెం సాల్ట్ కూడా వేసుకొనేసి ఇందులోకి ఒకేసారి కూడా సాల్ట్ వేసేసుకుందామండి. సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు చింతపండు ముక్క కొంచెం వేసుకుంటే చాలండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక చూడండి, ఇలా వచ్చింది. ఇలా చూడండి, మరీ మెత్తగా అయితే ఉండకూడదు. ఇప్పుడు టమోటా యాడ్ చేసుకుంటున్నాను. టమోటా కూడా ఒకసారి వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మిక్సీ అయితే వాడుతున్నానండి. మీ దగ్గర రోల్ అనేది ఉంటే రోట్లో దంచుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఆ తర్వాత టమోటా గ్రైండ్ చేసినాక బెండకాయ ముక్కలు, వేయించిన బెండకాయ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి స్పూన్ తీసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. కిందికి పైకి అనేది కలుపుకున్నాక ఇప్పుడు మరొకసారి గ్రైండ్ చేసినాక చూడండి, ఇలా కన్సిస్టెన్సీ వచ్చినాక ఫైనల్లీ మన ఏ పచ్చడిలోకైనా కూడా కంపల్సరీ కొత్తిమీర అనేది కంపల్సరీ ఉంటుంది. ఆ ఫ్లేవర్ అనేది అంత బాగుంటుందండి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకున్నాక ఒక ఆనియన్ అండి, నేను మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నాను. ఇది నేను ఆయిల్లో అయితే వేపుకోలేదండి. ఆయిల్లో వేపుకుంటే టేస్ట్ ఉండదు, అందుకని ఇలా పచ్చివే వేసుకుంటున్నాను. ఇలాంటి పచ్చళ్ళలోకి పచ్చి ఆనియన్ అయితేనే టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు చూడండి, రెడీ అయిపోయింది. గ్రైండ్ కూడా చేసుకున్నాక చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి, అంత బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఇలాంటి పచ్చడి వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ చాలా స్పైసీగా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు బౌల్లోకి మనం సర్వ్ చేసుకుందామండి. మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి. అలాగే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ కొడితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thanks for.